ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మే 21వ తేదీన సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. అసలు ఆ మార్పులు ఏమిటి, అసలు ఆమె ఎవరు తెలుసుకునే ప్రయత్నం మనం ఈ వీడియోలో చేద్దాం. అలాగే సింహరాశి వారు ఖచ్చితంగా వారి జీవితంలో రాబోయేటువంటి రోజులలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరి అసలు వారి యొక్క జాతకం రేఖ ఎలా ఉంటుంది అనే ఆసక్తికరమైన విషయాలు కూడా మనం ఈరోజు ఈ వీడియోలో ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏమి చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే చూసి వెళ్లకుండా ఎవరైనా కానీ చూసిన వారు ఉంటే ఈ వీడియోకి లాస్ట్లో జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే రాయండి. మరి మనం వీడియోలోకి వెళితే మక నక్షత్రము మొత్తం 4 పాదాలు, పుబ్బా నక్షత్రము మొత్తం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో పుట్టిన వారైతే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో 5వ రాశిగా మనకి పరిగణించబడుతుంది. ఈ రాశి మనం చూసుకున్నట్లుగైతే సింహరాశి వారు ఎంతో ఒక ప్రత్యేకమైన వీరిలో అయితే ఆకర్షణ అయితే ఉంటుంది. సాక్షాత్తు వీరి యొక్క అధిపతి సూర్య భగవానుడు, అందుకేనేమో వాళ్ళు అంత తేజస్సు కట్టబెడుతూ ఉంటారు. అచ్చం అడవికి రాజులానే సింహరాశి వారు కూడా ఉంటారు. అర్థమైందా? వీరు పూర్తి స్థాయిలో చాలా మంచి ఉదార స్వభావము, తమ వాళ్ళ కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి, అలాగే ఎంతైనా సహాయం చేయడానికి అస్సలు వెనుకాడరు. సూర్యుడిలాగే ప్రకాశవంతమైన వీరికి ఒక ఆత్మవిశ్వాసం అందరినీ ఆకట్టుకుంటుంది. నలుగురిలో ప్రత్యేకంగా నిలబడతారు. వాళ్ళ చుట్టూరు ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్ వాతావరణం అయితే ఉంటుంది. అందుకనేమో సింహరాశి వారి కోసము స్నేహితులు వారిని ఎక్కువగా స్నేహం చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి గర్వభరితమైన స్వభావము కానీ ఉన్నా కానీ న్యాయబద్ధమైన గర్వం అనేది ఉంటుంది వీరికి. వీరిలో నాయకత్వ లక్షణాలు చాలా మెండుగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో నిస్సందేహంగా ముందుండేవారు సింహరాశి వారు. ఎదుటివారి యొక్క అభిప్రాయాన్ని తామెప్పుడూ కూడా గౌరవించిన సరైన వారిని మాత్రమే ఎన్నుకునే ధోరణి వీరికి ఎక్కువగా ఉంటుంది. స్నేహపూర్వకమైన ప్రవర్తన ఒక హద్దులో మాత్రమే ఉంటుంది. ప్రస్తుత కాలంలో వారు బాగా ఆత్మవిశ్వాసంతో ఉన్న కొంత ఒత్తిడైతే లోనవుతున్నారు ఈ సింహరాశి వారు. కెరియర్ పరంగా కొత్త అవకాశాలు కోసం ఎక్కువ పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం వీరి దృష్టి ఎక్కువగా వ్యక్తిగత అభివృద్ధిపై పెంచుకోవడంపై ఎక్కువగా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ వ్యవహారాల్లో సారథ్యం చేసుకునేలాగా వీరికి ఎక్కువగా తపన ఉంటుంది. సంఘములో గౌరవం కోసం తహతహలాడుతుంటారు ఈ యొక్క సింహరాశి వారు. వీరికి ప్రశంసలు పొందాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది.
విమర్శలు భరించలేరు, తక్షణమే స్పందిస్తారు. ప్రకాశవంతమైన జీవన శైలిని ఎక్కువగా ఇష్టపడతారు వీరు. అలాగే స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. విశ్వాసం పెడతారు కానీ మోసాన్ని అస్సలు సహించరు ఈ సింహరాశి వారు. లక్ష్యాల సాధనలో, లక్ష్యాలు సాధించడంలో వీరికి ఒక పట్టుదల ముందుకు సాగుతారు. అలాగే వీరికి సింహరాశి వారికి సృజనాత్మకత, కళల పట్ల కూడా చాలా ఆకర్షణగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వ్యయాలు పెరిగి అవకాశాలున్న ఖర్చులపై నియంత్రణ అయితే వీరికైతే ఉండట్లేదు. కొన్నిసార్లు వీరికి ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల చిన్న చిన్న పొరపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రేమలో కాస్త గర్వంగాను కానీ కొంచెం నిజాయితీగా కూడా ఉంటారు వీరు. న్యాయము పట్ల, గౌరవము పట్ల ఎప్పుడైనా కానీ తప్పు జరిగితే తాము శిక్షించుకోవాలనేదే ఒక బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే శత్రువులకి తగిన బుద్ధి చెప్తారు. అలా వాళ్ళకి చెప్పడంలో అసలు ఏమాత్రం కూడా వెనకాడరు. వీరికి సింహం లాంటి ధైర్యము, కానీ బలహీనతలు బయటపడకుండా చూడటమే వీరి లక్ష్యం. కుటుంబంలో పెద్దగా ఉండాలనే భావన వీరికి బలంగా ఉంటుంది. అలాంటి వాటిపై వీరు ఎక్కువగా గౌరవాన్ని అయితే ఇస్తారు. అలాగే వీరి యొక్క సింహరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే వీరు ఎంత చూసినా కానీ వీరికి ఈ రాశి వారైతే మాత్రం చాలా వరకే అనుకూలంగా ఉంటారు. కానీ తర్వాత తన తప్పును కూడా ఒకేసారి అంగీకరించే దాంట్లో కూడా ఎప్పుడు కూడా ఉండరు. చిన్నతనం నుంచే కొంచెం వీరు అధికంగా శ్రమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అయినా కానీ ఒకే విధంగా జీవిస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. వీరు ఎల్లప్పుడూ ఇతరులకి ఆదర్శంగా నిలుస్తారు. ప్రతిష్టాత్మకమైన జీవితం, ఉన్నత లక్ష్యాలను సాధించడానికి వీరు నిత్యం కష్టపడుతూ ఉంటారు. ఇటువంటి స్వభావం అనేది ఒక సింహరాశిలోనే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారికి రానున్న రోజులలో అంటే ముఖ్యంగా మే 21వ తారీఖున ఈ యొక్క సింహరాశి వారికి అయితే ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఆ స్త్రీ కారణంగా సింహరాశి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతున్నాయి. ఈ సంఘటనలు అనేవి ఒక రకంగా అదృష్టాన్నే అందిస్తాయని మనం అనుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా ఏదైతే ఒక ముఖ్యమైన పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఆ స్త్రీ సూచనలు మీరు వినటం ద్వారా మీకు ఒక ప్రత్యేకమైన శుభవార్తలు అయితే ఉన్నాయి. అలాగే ఆ స్త్రీ మీకు ఎదురు రావటం వలన ఇలాంటివి ఏదైనా ఒక చేత మన కారణాలు కొన్ని వెనక్కి వెళ్ళిన అవకాశాలు ఉన్నవి కూడా ఆ స్త్రీ ఎదురు రావటం వలన మనకి జీవితంలో చాలా అద్భుతాలు అయితే జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక ఏ పనులు అయితే మీరు చేయలేము అని అనుకుంటున్నారో, ఏ పనుల వల్ల అయితే మనకు అనుకూలంగా లేదు అంటే ఆ పనులు మనకి నష్టాల్లోకి వెళ్ళిపోయినవి, ఆ పనులు మనకు జరగదని మీరు ఏదైతే అనుకుంటారో అటువంటి కీలకమైన పరిస్థితులు అంటే మన యొక్క పూర్తిగా మీరు అయిపోయారు, మీ సీన్ అయిపోయిందని అనుకున్న వారు కూడా ఈ యొక్క స్త్రీ ఎదురు రావటం వలన వీరి యొక్క జీవితంలో అయితే అనుకూలమైన పరిస్థితులు మారిపోయి, చెడుకూలమైన పరిస్థితులు మారిపోయి అనుకూల విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుందని మనం గమనించాలి. అయితే ఎవరు ఆ స్త్రీ అని చూసుకున్నట్లయితే ఈవిడ మరెవరో కాదండి, మన ఇంట్లో ఉండే ఒక స్త్రీమూర్తి వల్లే. ఆ స్త్రీమూర్తి ఎవరో కాదు, అది మన అమ్మగారు కావచ్చు, లేదా మీ యొక్క భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క సోదరి కావచ్చు, అలాగే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి మీకు పుట్టినటువంటి మీ కూతురు కావచ్చు. ఈ యొక్క స్త్రీ వల్ల మీకైతే మాత్రము కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ కారణంగానే రానున్న రోజులలో అంటే 21వ తారీఖు తర్వాత నుంచి మీకు జరగబోయే దాంట్లో ప్రత్యేకంగా అనేక జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని మనం ఈ రోజు విషయంగా మనం చెప్పుకుంటున్నాం. అయితే దాంతో పాటుగా మీ భాగస్వామిని గనక మీరు గనక బాధ పెట్టారంటే మాత్రము మీకు ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలు అయితే వస్తాయి. ఎప్పుడు కూడా మీ ఇంటిలో ఉన్న మీ భాగస్వామిని కానీ, అలాగే మీ తల్లిగారిని కానీ మీరైతే అస్సలు బాధ పెట్టకూడదు. ముఖ్యంగా భాగస్వామి మీద చేయి చేసుకోవడం లాంటివి, అలాగే భాగస్వామిని తిట్టడం లాంటివి, ఆమెని మానసికంగా బాధ పెట్టడం లాంటివి గనక మీరు గనక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అది ప్రతికూల ఫలితాలు అయితే వస్తాయి. అనుకూల ఫలితాలు అయితే అస్సలు రావు. అలాగే సింహరాశి వారికి రాబోయే రోజులలో చాలా మంచిదంగా ఖచ్చితంగా మంచిగానే నిలబడుతుందని మనం అనుకోవాలి. ఇది కేవలము మీకు ఆ యొక్క పరమశివుడు, అలాగే మీరు నమ్మే దేవుడు మీకు ఖచ్చితంగా ఈ యొక్క దగ్గరగా ఉండి మీ ఇంట్లో వాళ్ళని వాళ్ళలోకి లక్ష్మీ కటాక్షాన్ని పంపించి మీకు ఎదురు తప్పించడమే మీకు ఇది కారణం. అలాగే ఆ స్త్రీ రాక లేదంటే మీకు సౌభాగ్యం అనేదే ఎక్కువగా ఉండదన్నమాట. కానీ ఆ స్త్రీ రాక వల్ల మీకు ఎక్కువగా జీవితంలో ఆనందాన్ని, అలాగే రాజయోగాన్ని కూడా మీకైతే ఖచ్చితంగా కలగజేస్తాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితులలో కూడా కించపరచరాదు, వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టరాదు. స్త్రీలను గౌరవించడం ముఖ్యంగా ఒక కీలకమైన నిర్ణయాలుగా మీరు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు అనేది మీరు చాలా వరకు చూసుకోవాలి. అలాగే ఒకవేళ సింహరాశి వారు స్త్రీలు అయితే గనుక మీ యొక్క అక్కా చెల్లెళ్ళ దగ్గర నుంచి, అలాగే మీ యొక్క ఆడపడుచుల దగ్గర నుంచి మీకైతే ఒక శుభవార్త అయితే రావచ్చు. ఆడవాళ్ళకైతే మీ యొక్క స్నేహితుల ద్వారా కూడా మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావచ్చు. అలాగే ఈ విషయంలో మీకు సహాయం చేస్తారు. మీరు ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువనిస్తారు వీరు. మీరు ఖచ్చితంగా మీరు చేసేటువంటి పనుల్లో ఖచ్చితంగా మేలు జరుగుతుంది.
మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణమైన అవగాహన వచ్చేలాగా మీరు చూసుకోవాలి. ఆ తర్వాతనే మీరు ఏదైనా గానీ ముందుకు సాగటం వల్ల మంచిది. అయితే వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే, వీరైతే మాత్రము ఆర్థిక ఫలితాలైతే చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే వీరికైతే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ముఖ్యమైన విషయాలు కుటుంబ సలహాలు అనేవి మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిళ్లు అనేవి సహజంగా ఉంటాయి. కానీ అయినా కానీ మీరు ప్రశాంతంగా ఆలోచించి మీరు ఆ పనులు గాని చేస్తే మీకైతే మంచి జరుగుతుందని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే మీరు చేసే పని ఏదైనా కావచ్చు, ఆ విషయంలో పాజిటివ్‌గా ఆలోచిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అలాగే ఈరోజు మీరు ఏదైనా ఒక అధికారం కోసం రావాల్సింది ఏదైనా ఉన్నట్లుగా అయితే మీ పొరపాటు చేయలేదన్న విషయం వారంతట వారే బయట పెట్టుకునేలాగా, వారంతట వారే తెలుసుకునేదాకా మీరు ఎదురు చూడటం వల్ల మీకైతే చాలా ఆ విషయం నుంచి మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. అలాగే కొంత సహనంతో, ఓపికతో ఉంటే మీరు ఒక పొరపాటు అనేది చేయలేదని వాళ్ళు గ్రహిస్తారు. ఇలా ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా దృష్టి పెట్టాలి. అలాగే ప్రయాణాల్లో కూడా చాలా ముందుగా జాగ్రత్త అయితే తీసుకోవాలి. చెడు విషయాలను పక్కకు పెట్టేయండి. ఇలాగ చెడ్డవాళ్ళు కూడా మీ పక్కన చేరే అభిప్రాయాలు మీకు ప్రభావితం ఎక్కువగా చేస్తాయి. అందువలన మీరు ఎవరితో కూడా భావోద్వేగాలకైతే పోవద్దు. మీరు అలా పోవటం వలన మీకైతే చాలా అంటే చాలా నష్టాలు, ఇబ్బందులు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సింహరాశి వారికి. ఈ సింహరాశి వారికి ఈరోజు కనుక ప్రతికూల ఫలితాలు మీకు అనుకూలంగా కలగాలన్నా, మీరైతే చేయాలన్నా కానీ ఖచ్చితంగా ఈరోజు మీరు ఈ కొన్ని రకాలటువంటి దానాలైతే మీరైతే చేయటం వలన మీకైతే చాలా మంచి జరుగుతుంది. వాటి గురించి మనం తెలుసుకుందాం. మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరగాలన్నా, మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా ఏదైనా జరగాలన్నా, మీరు చేసేటువంటి పనులలో మార్పులు జరగాలన్నా కానీ ఖచ్చితంగా మీరైతే ఈరోజు సింహరాశి వారైతే మాత్రము మీ జీవితాంతం ఆనందంగా మలుచుకోవాలంటే ఖచ్చితంగా మీరైతే ఒక దేవాలయానికి లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళి అక్కడ మీరు ప్రశాంతంగా ధ్యానం చేసి మీరు ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ధ్యానం చేయడం వలన మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే శనివారం రోజున మీరైతే మాత్రం వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేయాలి. అలాగే మీ యొక్క సమయాల్లో మీకు కుదిరితే పేద విద్యార్థులకు కానీ, పేద బ్రాహ్మణులకు కానీ, అలాగే వృద్ధులకు కానీ ఖచ్చితంగా మీరైతే మాత్రము గుడిలో పూజ చేసినటువంటి మిఠాయిలే కానీ, ఆహార పదార్థాలే కానీ ఖచ్చితంగా తీసుకొని వాడైతే మీరు ఎదుటి వారికి సహాయం చేయడం వలన మీకైతే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరైతే మాత్రం ఒక మంచి పుణ్య ఫలితాలను అయితే కూడా పొందుతారు. ఈ యొక్క ఖచ్చితంగా ఈ దాన ధర్మాలు అయితే మీరు చేయండి. మీకైతే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇప్పుడు ఇక మీరు ఇప్పటిదాకా సింహరాశి వారికి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుగైతే మా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్లో జై శ్రీరామ్ అని అయితే మనకి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే దయచేసి లైక్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మీ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే నొక్కినట్లయితే మీకు సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.